లీగల్గా నడుస్తుంది.
హ్మ్.
ఈ ట్రిప్ కూడా అతను గెలిచి ఉంటే కనుక ఖచ్చితంగా లీగల్గా జరిగి ఉండేది, సాధ్యమైంది.
హ్మ్.
ఇప్పుడు ఆపేశారు కాబట్టి ఇక సాధ్యం కాదు.
హ్మ్. అవును. హ్మ్.
రెండవది, ఇప్పుడు ఇక అక్కడ ఇక్కడ అక్కడ ఉన్నటువంటి కొన్ని సంస్థలను అప్పటికి న్యాయ వ్యవస్థ సంస్థలు పెట్టాడు, అవి వెనక్కి తీసుకొచ్చేస్తున్నారు అమరావతి.
హ్మ్. అవును. హ్మ్.
ఇక అక్కడ వాళ్లే వద్దనుకున్నారు కర్నూలు వాళ్ళు, విశాఖ వాళ్ళు రాజధాని వద్దనుకున్నారు, కర్నూలు వాళ్ళు హైకోర్టు వద్దనుకున్నారు.
హ్మ్.
దానికి ఇంకెవరు ఏం చేస్తారు?
హ్మ్.
కానీ మనసులో వాళ్ళకి ఆ ఫీలింగ్ ఉంటుంది కాబట్టి, అంటే వాళ్ళు ఇదివరకు పెద్ద ఏళ్ల తరబడి దీక్షలు చేశారు హైకోర్టు కావాలి, వాళ్ళు తెలుగుదేశం వాళ్ళే ఎక్కువ ఉంది, అప్పట్లో కాంగ్రెస్ కాబట్టి చేశారు.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. హుహు. హ్మ్.
కాబట్టి ఇప్పుడు మేబీ నేను అనుకోవడం ఏంటంటే హైకోర్టు డివిజన్ బెంచ్ని అక్కడ పెట్టిస్తారు కర్నూలు, అది సాధ్యమే.
ఓకే. హుహు. హ్మ్. హుహు.
ఎందుకంటే ఇప్పుడు చాలా కర్నూలు డివిజన్ బెంచ్ని పెట్టించడం కర్నూలును విశాఖపట్నంలో పెట్టించే అవకాశం ఉంది.
కర్నూల్‌లోనా? హుహు. హ్మ్.
వీళ్ళు అడిగితే కాదనే పరిస్థితి కూడా లేదు.
హ్మ్.
వీళ్ళకి న్యాయ వ్యవస్థ పరంగా ఉన్నటువంటి బలమైనటువంటి శక్తితో ఈ రెండు కావాలంటే కాదనకపోవచ్చు సుప్రీంకోర్టు కూడా.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే హైకోర్టు అండర్ కన్స్ట్రక్షన్లో ఉండగానే ఇక్కడికి తెచ్చేయగలిగాం, చంద్రబాబు గారికి అది సాధ్యమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన క్యాంప్ ఆఫీస్లో కోర్టు నడిచింది చాలా రోజుల పాటు.
హ్మ్.
ఆ తర్వాత ఇక్కడ కూడా సంపూర్ణంగా పూర్తి అవ్వలేదని అదే జడ్జీలు చెప్పారు కదా, అయినా కూడా అక్కడికి వెళ్ళిపోలేదా?
హ్మ్. హ్మ్.
కాబట్టి బాబు గారికి అక్కడైతే మంచి పట్టు ఉంది.
హ్మ్.
కాబట్టి బాబు గారు కోరుకుంటే రెండు చోట్ల రెండు బెంచీలు పెట్టాలనుకుంటే అసాధ్యమేం కాదు.
పరిపాలనకు సంబంధించి ఎటువంటి ఆహ్, ఒప్పందం జరగలేదా శ్రీబాగ్‌లో అప్పుడు? పరిపాలన ఎ